హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో ఓపెన్ చేసినందుకు ధన్యవాదములు. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని లైక్ చేయండి. స్త్రీలతో జరిగే పని ఏదైనా ఉంటే అది వాళ్ళు మాత్రమే చేయగలరు. స్త్రీ చేయకూడని పనులు మొదలు పెడితే ఆపడం ఎవరి తరం కాదు. రక్షించుకోలేని వాడికి భార్య అనవసరం, దున్నడం చేతగాని వాడికి పొలం అనవసరం. ఆడవాళ్లతో పని ఉన్న ఇంటికి వెళ్ళి కలవకూడదు. పురుషుడు కామంతో ఉన్నవాడికి తన భార్య ఎంత అందంగా ఉన్నా వేప చెట్టులాగా కనిపిస్తుంది. అదే పక్కింటి వాడి భార్య మాత్రం ఎలా ఉన్నా కూడా రవ్వలాగా కనిపిస్తుంది. స్త్రీ మగవాడి చూపుని బట్టి ఏం ఆశిస్తున్నాడో తెలుసుకోగలదు. భర్త గొప్పతనం అంతా భార్య ఒంటి మీద ఉన్న అలంకరణ ద్వారా తెలుసుకోవచ్చు. స్త్రీ తప్పు చేసింది అంటే మూడే కారణాలు: తన వేసుకున్న బట్టలు లేకపోవడం, మొగుడి చేతగానితనం, క్రమశిక్షణ లేని పెంపకం. అనవసరం కాని ఏ స్త్రీ కూడా కొవ్వెక్కి తప్పు చేయదు. ప్రేమతో స్త్రీ శృంగారాన్ని అందిస్తే పురుషుడు తిరుగుతాడు. తండ్రి మొగుడు కన్నా ధనవంతుడైతే ఆ స్త్రీకి భర్త మీద ఒక్కింత పెత్తనం ఉంటుంది. గృహం అంటే భార్య, అంతేకాని గోడలు, భోజనశాల అలాంటివి కాదు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.